నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
అందరికీ నమస్కారం. ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, సండే నాన్ వెజ్ తినకూడదు అనేది శాస్త్రం చెప్తుంది. మీరు రెండేళ్లగా చాలా విశేషంగా చెప్తూ ఉన్నారు. దాంట్లో అంటే ప్రజల్లోకి దీన్ని తీసుకువెళ్తున్నారు. చాలా మంది జీవితాల్లో మార్పును తీసుకొచ్చింది సండే ప్రత్యేకించి మానేయటం ద్వారా. మా ఇంట్లో శాంతి అనేది వస్తోందండి, చాలా పీస్ఫుల్ గా ఉంది, ఆరోగ్యం కూడా కుదుటను పడుతుందని చెప్పిన వాళ్ళు ఎంతో మంది.
అవును.
అయితే ఆ ఇది కొన్నేళ్లగా మీరు చాలాసార్లు చెప్పారు, బ్రిటిషర్స్ సాధించినటువంటి విజయంగా పరిగణించాలి సండేస్ ని ఇట్లా పొల్యూట్ చేయటం అనేది. అయితే వాళ్ళు చేయటం ఓకే, ఇప్పటికీ కొన్ని నేను మొన్న ఏదో వీడియోస్ లో ఈ కుకింగ్ వీడియోస్ ఉంటాయి కదా, అవి చూశాను. సండే అంటే ఏ రోజు అనుకుంటున్నారు? నాన్ వెజ్ డే సండే అని అంటే మీరే గుర్తొచ్చారు, అమ్మో ఇది నేను చూడలేదు ఇంకా నయ్యో అని. సో ఇట్లా సండే అది నర నరాల్లో జీర్ణించుకుపోయింది నాన్ వెజిటేరియన్స్ కి. Sunday is definitely a non veg day అని అట్లా ప్రచారం చేయటం కానీ అట్లా చెప్పటం కూడా తప్పేనా? దాన్ని ఎలా ఇప్పుడు వ్యతిరేకించటం కానీ దాని నుంచి బయటకి రావటం కానీ ఎట్లా చేయాల్సి ఉంటుంది?
అంటే నేను కూడా చూస్తూ ఉంటాను, బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను అలా అనుకునే పంజగొట్లో వెళ్ళేటప్పుడు లేకపోతే కృష్ణానగర్లో వెళ్ళేటప్పుడు ఆ ఆదివారం అక్కడ జనాలు క్యూలో చూసి ఏంటి దౌర్భాగ్యం, ఎందుకు అర్థం కావట్లేదు జనాలకి అని బాధపడేవాడిని.
ఇప్పుడు ఇప్పుడు కూడా అది ఉంది కదా,
ఇప్పుడు అంటే ఇప్పటికీ ఉంది, మార్పు అయితే మొదలైంది. ఎప్పుడైతే డిమాండ్ తగ్గిపోద్దో ఆటోమేటిక్గా సప్లై అవుతుంది,
తగ్గుతుంది. ఇప్పుడు మీరు సండేస్ ఏం చేస్తారు అసలు చెప్పండి?
నేను నేను సండేస్ నేను ఇంట్లోనే స్వామివారి సేవలోనే విశేషంగానే ఉంటాను.
విశేష ఆరాధన ఉంటుంది.
నేను ఇరవై నాలుగు గంటలు స్వామి గురించే మాట్లాడుతూ ఉంటాను. నాకు కాల్స్ వస్తూ ఉంటాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సమయం దొరికితే అరుణ పారాయణం, త్రిచా విధంగా నమస్కారాలు ఇవే ఉంటాయి. ఇంకా సండే ఎప్పుడు దాని మీద శ్రద్ధ ఎక్కువ ఉంటుంది.
సండే ప్రత్యేకంగా ఉంటాయి. ఇంకా
నాకు సమయం దొరికినప్పుడల్లా ఇంట్లో ఇంతే, ఇంక ఇంతకు మించి నేనేమీ ఆలోచించను.
బట్ ఏదైనా పని పడి బయటకు వెళ్ళ బయటకు వెళ్ళారు, చూస్తారు, చూస్తున్నాం ఈ ఫిషెస్ కూడా కొంటూ ఉంటారు కదా, అక్కడ అట్లా చూసినప్పుడు what is your feeling?
నేను మీకు పెడతాను, రెండు మూడు వీడియోలు కూడా తీయడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి నేను మాట్లాడితే అక్కడ వ్యాపారం చేస్తున్న వాళ్ళు బాధపడతారు. అంటే అనుకుంటారు వాళ్ళు చేసేది వ్యాపారమే అనుకుంటారు.
Correct.
వ్యాపారం చేస్తే ఏమొచ్చింది నీకు?
ధనం వస్తుంది, లాభం వస్తుంది.
లాభం వస్తుంది, పెట్టుబడి పెట్టావు, వ్యాపారం చేసావు, ఎనభై రూపాయలు చేపకి కొని నూట నలభైకి అమ్మావు అంటే నీకు అరవై రూపాయలు లాభం వచ్చింది, మంచిదే.
అవును,
నీ పెట్టుబడి పోను, ఆ అరవై రూపాయలు నువ్వు దాన్ని నీ కుటుంబ అవసరాలకు వాడతావు. అందులో నువ్వు వాడే విధానం ఏదైతే ఉందో అది నీవు ఎంత ఖర్చు పెడుతున్నావో ఒకసారి ఆలోచించు. ఈ వ్యాపారం ఈ రోజు కాకుండా ఇంకొక రోజు కూడా చెయ్యొచ్చు, లేదు ఇది కాకుండా ఇంకొక వ్యాపారాన్ని కూడా చెయ్యొచ్చు. పూర్వం అంటే కొన్ని జాతులకి వాళ్ళ మానసిక భావోద్వేగాలకు తగ్గట్టుగా వృత్తుల్ని నిర్ణయించడం జరిగింది. కమ్మరి చెక్క పని చెయ్యాలి, కుమ్మరి కుండలు చెయ్యాలి, ఇలా వృత్తులు కేటాయించబడింది. ఇప్పుడు ఇది మత్స్యకారులు కాదు, మత్స్యకారులు చేపలు పడుతున్నారు, తీసుకొస్తున్నారు, అక్కడ పెడుతున్నారు, ఎవరో దాన్ని అమ్ముతున్నారు. మాంసం విక్రయానికి కొంతమంది ఉండేవారు. ఇప్పుడు అందరూ చేసేస్తారు, అన్నీ అందరూ చేసేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రతిదానికి ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మానికి సంబంధించిన వాళ్ళు అది చేస్తే తప్పు కాదు. ధర్మం తప్పి చేస్తే దాని ఫలితం వాళ్ళ మీద ఉంటుంది, వాళ్ళ కుటుంబం మీద కూడా ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు అన్నారు, నాకు నేను వంటలు బాగా చేస్తాను, కొన్ని రకాల కాంబినేషన్స్ ఆరోగ్యాన్ని ఇస్తాయి. కొత్తగా ఏదో తయారు చేసి నేను ఈరోజు ఈ ఆదివారం ఇలా తయారు చేశాను, చూశారు, తిన్నారు, దాని ప్రభావం నీకు పడుండొచ్చు, అది అవతల వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టుండొచ్చేమో. ఎందుకంటే ఎసిడిటీ నేచర్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. ఆ కాంబినేషన్ వాళ్ళకి మంచి శ్రేయస్సుని ఇవ్వచ్చు, ఇది ఇవ్వకపోవచ్చు. ఏ కాంబినేషన్ అయినా సరే ఆదివారం విష ప్రమాణం,
తినకూడదు,
తినకూడదు, ఏది తినకూడదు. అక్కడ మనకి స్త్రీ, తైల, మధు, మాంసం ఈ నాలుగు కూడా వాటి స్వభావాన్ని మన మీద చూపించడం ద్వారా మనం చాలా కోల్పోతాం, ధనం కోల్పోతాం. అంటే ఇదే స్త్రీతో, స్త్రీ అని ఎందుకన్నారంటే భార్య అయినా సరే సంభోగం చేయడం ద్వారా మీ ఇద్దరి మధ్య మానసికమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. అంటే ఏదైతే సమస్యాత్మకం అవుతుందో దానిని వర్జించమన్నారు. స్త్రీ, తైల, మధు, మాంసం ఇవి మూడు కూడా ఒక ఈ నాలుగు కూడా మనకి చెడు చేటులు చేసేవి.
నాలుగు నాలుగు యా
అవి చెడిపోతే చెడిపోయితే పాడేస్తాం, కానీ అవి చెడిపోయి మనల్ని చెడిపేస్తాయి, మన మనసు చెడిపోతుంది. అందుకనే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోల్పోవటం, అలాగే మద్యం తీసుకునేటప్పుడు ఫ్రెండ్స్ అందరూ కూర్చుని తీసుకుంటూ ఉంటారు, వాళ్ళు ఆ బం ఆ బాంధవ్యాలు సత్సంబంధాలు చెడిపోవటం,
యా
అలాగే మాంసం చెడిపోతే మనసు చెడిపోతుంది. నెక్స్ట్ డే వచ్చేది ఏంటి? సోమవారం. అది చంద్రుడికి సంబంధించినటువంటి రోజు.
రోజు.
చంద్రుడు అంటే మనస్కారకుడు, పరమేశ్వర తత్వం. వీటిని మనం కోల్పోతాం కాబట్టి ఇది వద్దు.
If not Sunday మరి ఏ రోజు చెప్తారు మీరైతే? తినేవాళ్ళు ఇంక మేము తినకుండా ఉండలేమండి అని అంటారు కదా.
మంగళవారం మంచిది, ఎందుకంటే కుజుడు రక్తానికి కారకుడు
మంగళవారం. మంగళవారం తినరు, ఎందుకంటే ఆంజనేయ స్వామినో ఇంకోటో ఇంకోటో తినరు.
అండి.
అప్పుడు ఇంకొక రోజు
ఆంజనేయ స్వామి సూర్యనారాయణమూర్తి శిష్యుడు. మీరు మంగళవారం మానేసి ఆదివారం తింటే గురువు గారికి సంబంధించినటువంటి విద్య నేర్పించినటువంటి స్వామి వారికి సంబంధించిన రోజు. ఆయన ఒక రకం ఒక రకంగా చెప్పుకోవాలంటే ఆయన మామగారు సూర్యనారాయణ.
తినకూడదు. అవును, సువర్చలాదేవిని ఇచ్చారు.
మీరు మంగళవారం మానేసి ఆదివారం తినేస్తే ఆయన ఊరుకుంటాడు?
ఇంకో రోజు ఎలాగా? ఆదివారం మంగళవారం కాదు, ఇంకో రోజు బుధవారం.
బుధవారం అంటే అంటే ఇక్కడ కూడా ఇది మనం ఏది మాట్లాడుకున్నా బుధవారం బుద్ధి ప్రచోదనానికి మంచి రోజు.
ఏ రోజుకైనా
మీరు ఆ రోజు మాంసం తినడం వల్ల మూలాధారానికి సంబంధించిన అధిపతి.
గణపతి.
గురువారం గురువు అను గురువుకి అనుగ్రహం, దత్తాత్రేయుడు, లక్ష్మీదేవి.
గురువారం తినరు, శుక్రవారం తినరు, శనివారం అయితే మరీను, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి.
ఒక రకంగా చెప్పాలంటే అంటే వెంకటేశ్వర స్వామి అని చెప్తారు. నీచ నీచు మాంసం అంటారు దాన్ని. శనికి కొన్ని మనం ఈ కార్యాలు చేస్తూ ఉండొచ్చు, చేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ ఏది కూడా కరెక్ట్ కాదు. ఏ రోజైనా సరే మాంసాహారం అనేది నిషిద్ధం, అలవాటు పడుతున్నాం. ఇంకా ఆదివారం అనే అందుకని ఇంత కన్ఫ్యూజన్లో ఉంటాం కాబట్టి మీకు సూర్యాష్టకంలో కనీసం భానువారమందైనను స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజంతి రవిర్ధిని నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం గచ్చ. అంటే ఈ రోజులకి అధిపతులైనటువంటి వారందరూ కూడా సూర్యనారాయణమూర్తి ప్రమాణంతో ఏర్పడ్డారు హోర హవర్ కదా. కాబట్టి సోమవారం సూర్యోదయం అయితే చంద్రహోర, మంగళవారం కుజ హోర, ఇలా వస్తుంది.
కుజహోర.
కాబట్టి ఈయనందరూ ఆయన నుంచి వచ్చారు కాబట్టి ప్రధానంగా దాన్ని తీసుకుని మిగతావి మనం ఉన్నటువంటి ధర్మాలలో ఆ ధర్మానికి తగ్గట్టుగా తీసుకుంటే తప్పులేదు.
సండే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు.
గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే ఇస్తామో అది పదింతలై టన్నులు టన్నులై తిరిగి వస్తుంది. దయచేసి ఇది మీరు అనుకోవచ్చు, నేను మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్కి శపిస్తున్నాను అన్నాం కదా, చెప్తున్నా, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే.
అవును,
దుష్ప్రచారం, అవతల వాళ్ళని టెంప్ట్ చేయటం, వాళ్ళు మన వీడియోస్ చూసో ఎవరో చెప్తూనో సండే మానేయాలనుకుంటారు.
హేళన చేస్తున్నారట, నేను విన్నాను. ఎవరో సండే తినవా నువ్వు, ఎవడో ఏదో చెప్తే తినవా నువ్వు అని హేళన చేయటం.
నువ్వు హేళన చేస్తున్నావు కాబట్టి నువ్వు ఎవడవో కదా, నువ్వు చెప్తే తినాలా? నువ్వెవడో నువ్వెవడో.
కరెక్ట్.
ఇంకా నేను
నవ్వుతున్నారండి మేము తిన్న తినట్లేదు అని చెప్తే.
నష్టం నవ్విన నాపచేనే పండుద్దని సామెత ఉంది. నవ్వినోడు నాశనం అయిపోతూ ఉంటాడు. ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? ఆ చేసేది తప్పుడు పనా?
రైట్,
అభ్యున్నతి కదా, వాళ్ళ జీవితాల్లో మార్పు వచ్చింది కదా.
కరెక్ట్.
అంటే వాడికి బాగుపడడం చేతగాక నువ్వు బాగుపడుతుంటే చూడలేక అలా నవ్వుతున్నాడు. కడుపులో ఆ దుఃఖాన్ని బాధని దాచుకుని నిన్ను హేళన చేస్తూ నవ్వుతున్నాడు వాడు.
వాడు ఏడుస్తున్నాడు, వాడు ఏడుపు వాడు ఏడకుండా వాడు తింటే తినొచ్చు అంటే అనొచ్చు, అంటే అనొచ్చు నువ్వు తింటాం మానేసు, నీ ఏడుపు నువ్వు ఏడొచ్చు అని అనొచ్చు.
ఇంకొకళ్ళని ప్రేరేపించొద్దు. యా,
నేను అభ్యున్నతిని కోరుకుంటున్నాను, నా మాట చెప్ప నేను చెప్పకపోతే తప్పు, ఇది మంచిని చెప్పకపోతే తప్పు అని చాలామంది అంటారు. మంచి పది మంది ముందు చెప్పు, చెడు వెనక్కి వెళ్ళి చెప్పు, మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది తప్పు, చెప్పకపోతే తప్పు, చెప్పాలి. మంచి చెప్పండి, పది మందికి మంచి చేయండి. దయచేసి సండే కాదు అది ఆదివారము, ప్రారంభ దినం, ఆరోగ్యం ఆహ్లాదంతో ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. ఏ మాంసం తింటేనే ఆనందంగా ఉంటావా? ఏడుస్తూ ఉంటావు.
ఇన్ఫ్యాక్ట్ మందంగా ఉంటుంది అని అంటారు, నిజమేనా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మందం,
అంటే కొద్దిగా ఈ బద్ధకంగా.
లేజీగా ఉంటుంది, ఎస్ బద్ధకంగా ఉంటుంది. ఆదివారం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి సోమవారం పొద్దుటే నువ్వు లెగిసి ఆఫీస్కి వెళ్ళటానికి ఇబ్బంది పడతావు. మనం ఏదైతే స్ప్రెడ్ చేస్తామో అది తిరిగి వస్తుంది. నా జీవితంలో ఇలాగే చాలా జరిగింది, నా జీవితంలో చాలా జరిగింది. నేను ఇచ్చింది ప్రతిదీ నాకు తిరిగి వచ్చింది.
బ్యూటిఫుల్. అయితే మేము తినట్లేదండి, ఆడవాళ్ళు ప్రత్యేకించి మేము తినట్లేదండి, కానీ పిల్లలు కానీ భర్త కానీ వినట్లేదు మాట, వాళ్ళ కోసం వండాల్సి వస్తుంది,
ఏమీ పర్లేదు, దెబ్బ దెబ్బలైనా తినండి, భర్త కొడితే దెబ్బలైనా తినండి, నేను వండను. ఇది dharma విరుద్ధం. ఎందుకంటే అది శాస్త్రం చెప్పింది. ఆదివారం చాలా విశేషమైనది. తినకూడదు అంటే వండకూడదు, వండకూడదు అంటే కొనకూడదు, కొనకూడదు అంటే అమ్మకూడదు.
వండకూడదు కూడా,
ఇది అందరికీ అంటుకుంటుంది, ఇది అందరికీ ఉంటుంది ఆ బాధ్యత.
ఇంటర్లెంట్. యా,
ఈ బాధ్యత నా ఒక్కడిది కాదు, అందరిది. ముందుగా స్త్రీది. మీ పిల్లల భవిష్యత్తులో నాశనం అయిపోతున్నాయమ్మా. ఈ ఒక్కరోజు వదిలేస్తే భవిష్యత్తు బాగుంటుంది అన్నప్పుడు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటావా? ఈ ఒక్కరోజు కోసం ఏడుస్తున్నారని వండి పెడతావా?
కరెక్ట్,
మొదలుపెట్టి ఈరోజు, ఈ వారం కాకపోతే వచ్చే వారం, వచ్చే వారం కాకపోతే పై వచ్చే వారం మార్పు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
వస్తుంది ఖచ్చితంగా.
ఈ రెండేళ్లలో చాలా జీవితాల్లో మార్పు వచ్చింది.
ఇంకా రావాలి, ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రావాలి, ఇంకా రావాలి. స్వచ్ఛందంగా షాపులు మా తమంతట తాము మేము ఆదివారం తిరిగి. నాకు రీసెంట్గా ఒక ఆవిడ ఫోన్ చేశాను. ఆవిడది ఫాస్ట్ ఫుడ్ హోమ్, ఈ చెక్కడాలు అవి వండుతారు కదా, వాళ్ళకి ఆదివారమే ఆర్డర్స్ వస్తాయంట. గురుగారు నేనైతే మానేశాను, నాకు ఆర్డర్స్ వస్తున్నాయి, ఏం చేయమంటారు? బోర్డు పెట్టేయమ్మా, ఏమీ పర్లే, నీ మీద నమ్మకంతో నువ్వు క్వాలిటీ బాగా చేస్తావని కదా నీకు ఆర్డర్స్ ఇస్తున్నారు. నేను ఆదివారం దయచేసి ఈ పని చేయనండి, ఇది చేయకూడదు మా గురువుగారు చెప్పారు అని చెప్పి ఆ రోజు బిజినెస్ పోద్దు, పదివేలు పాతిక వేలు యాభై వేలు లక్ష రూపాయలు ఎంతైనా కానీ పోద్దు, కానీ నువ్వు బాగుంటావు.
తిరిగి వస్తుంది ఇంకొక రోజు వచ్చి ఖచ్చితంగా వస్తుంది.
ఇంకొక ఇంకొక దాని మీద వస్తుంది, దీని మీద సంపాదించాలని పెట్టుకోవద్దు. మార్పు రావాలి, గట్టిగా చెప్పాలి.
డెఫినెట్లీ డెఫినెట్
నేను ఎలాగే మాట్లాడతాను ఈ విషయంలో, మాట్లాడాలి.
అలాగే మాట్లాడాలి. ఇంకొక క్వశ్చన్ సార్, నాన్ వెజ్ అంటే మరి ఎగ్ కూడా తినద్దా అని అడుగుతున్నారు సార్.
చెప్పండి, ఎగ్ కూడా తినద్దా?
చాలామంది చాలా సమస్యలతో ఫోన్ చేస్తారు మనకు. ఫోన్ ఎత్తిన దగ్గర నుంచి మాట్లాడుతూ వెళ్తున్నంతసేపు ఈ పర్లా డిసీజ్ వచ్చింది, మీరు ఇవి తాగండి, ఏమంటే పొద్దున ఏం తినాలి ఏదో చెప్తాను, మధ్యాహ్నం ఏం తినాలి, సాయంత్రం ఏమి తినొద్దమ్మా అంటే ఇడ్లీ తినొచ్చా? నేను తినొద్దు అన్నాను, తిండి అని వద్దన్నాను. అలా కాదండి ఆకలేస్తుంది, చపాతీలు చేసుకోవచ్చా? తిండి గురించే మాట్లాడతారు. తిండే తినడం కాదు జీవితం, తినడం కోసం కాదు మనం పుట్టింది, బ్రతకటం కోసం తినాలి. అవసరం అవసరమే. అది గుడ్డు పగలగొట్టి ఒక గిన్నెలో పోయండి, గుడ్డు పగలగొట్టి ఒక గిన్నెలో పోయండి, పక్కన ఉంచుకోండి బెడ్రూమ్లో. అంటే వెజ్ నాన్ వెజ్ అన్నారు కదా, ఒక పావు కేజీ వంకాయలు ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి,
ఏది కంపకూడదు. రైట్,
అంతే కదా.
సో తినొద్దు.
అయ్యో అది మీ ఇష్టం.
Answer answer is no. Right sir. అంటే ఆహారపు అలవాటు అనేది బ్రాటప్ చిన్నప్పటి నుంచి అలవాటు ఉన్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా మార్పు అయితే చెందాలి.
చిన్నప్పటి నుంచి కాదమ్మా, ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి చిన్నప్పుడు, నా చిన్నప్పుడు కాదు, నా చిన్నప్పుడు ఇంత లేదు,
ఇంత తినేవారు కదా?
ఇంత అసలు లేదమ్మా.
లేదు.
ఎప్పుడో మూడు నెలలకు ఒకసారో నాలుగు నెలలకు ఒకసారో ఒక ఏట వేసేవారు మాంసం.
అవునా? రెగ్యులర్గా తినేవారు కదా?
అసలు రెగ్యులర్ తక్కువ, పావు కేజీ మాంసం తెస్తే ఫ్యామిలీ నలుగురు ఐదుగురు తినేవారు అప్పట్లో. ఎందుకంటే అప్పుడు అది చాలా ప్రియం, బాగా డబ్బున్న వాళ్ళు రెగ్యులర్గా తినేవారు. అది చాలా తక్కువ. పెద్ద పెద్ద సిటీస్లో వారానికి ఒకసారి దొరికేది, నెలకు ఒకసారి దొరికేది, నెలకు ఒకసారి వేసేవారు.
ఇప్పుడు నలుగురు తిని ఎందుకులేండి డిస్కషన్ అంతా ఎందుకు కానీ, సో లేదు
మాట్లాడదాం చెప్పండి, అనుమానం చెప్పండి. అంటే మీరు ఒక బ్రాహ్మణిగా కాదు, ఒక గృహిణిగా అడగండి.
అవసరం లేదా? ఎంత పడుతుంది నలుగురికైతే ఇప్పుడు ఎంత ఎంత తింటారు అని అడుగుదాం.
ఇప్పుడు నలుగురు అంటే కేజీ మాంసం పట్టుకెళ్తున్నారు.
అమ్మ బాబాయ్. సరే,
అన్యదా భావించకండి, నేను నేను నాకు మా ఫ్యామిలీ నలుగురు మేము. నేను వెళ్ళినప్పుడు కూడా ఏదైనా ఫిష్ తీసుకున్నా, మా మాంసం తీసుకున్నా ఇలాగే తీసుకునేవాడిని, తెలియక అప్పుడు తెలియనప్పుడు. అందులో ఏమీ లేదు, అది తప్పు, శాస్త్రం ఎలా చెప్పింది, ఎందుకు చెప్పింది మన కోసం, దాని మీద రీసెర్చ్ చేశాను, మానేశాను. దయచేసి మార్పును చూడటం కాదు, మార్పును చూపించే దిశలో ఉన్నాను.
మార్పును చూసారు జీవితంలో. కరెక్ట్
విక్రమాదిత్య అనే నామం భగవంతుడిచ్చిన వరం, అది నాది కాదు, ఇది ఈ జీవితం నాది కాదు.
కరెక్ట్.
నేను హ్యాపీగా సినిమా ఫీల్డ్లో <clears throat> షూటింగ్కి వెళ్తే మీకు తెలుసు, నేను తప్పు చేయకూడదు, అది ఉన్నతికి దారితీస్తుంది. ఈరోజు ఈ స్థితిలో మాట్లాడుతున్నాను, నన్ను ఇన్ని లక్షల మంది అభిమానిస్తున్నారు. నాకు రీసెంట్గా పెద్ద కష్టం వచ్చింది, అది నాకేమీ పెద్ద అనిపించలేదు, ఎందుకంటే అలా వెళ్ళిపోయింది అది అంతే. వచ్చింది స్వామివారి అనుగ్రహంతో
చాలా yeah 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 correct.
క్లియర్, హ్యాపీగా, చాలా సునాయాసంగా. వస్తే కష్టాలు, అది నమ్మకంతో భక్తితో. నేను ఎవరిని మోసం చేయాలంటే నన్ను నేను మోసం చేసుకుంటున్నాను. తినేయచ్చు, నా ఇంట్లో ఏం జరుగుతుంది ఎవరికి తెలుస్తుంది.
ఎవరికి తెలుసు?
నేను ఆశ్రమ ధర్మారం ప్రకారం చేసి నేను బ్రాహ్మణ వంశంలో కాదు, నేను ఒకసారి గృహస్థగా ఉన్నాను, అందులో ఉన్న తెగ వేరు, నా ధర్మం వేరు, నేను చెయ్యొచ్చు, అది కాదు, దాంట్లో ఏమీ లేదు.
దేవుడు.
బ్యూటిఫుల్. అలా చ- ఆ, చేస్తున్నారో చేయట్లేదో వాక్శుద్ధి ఖచ్చితంగా చెప్తుంది.
నేను మంత్రాలు చదివేటప్పుడు అర్థమవుతుంది. నన్ను అడుగుతారు మీరు బ్రాహ్మణా అని, నాకు గర్వంగా ఉంటుంది.
అర్థమవుతుంది.
నేను కాకపోయినా నాకు వస్తుంది అంటే నాది లోపల నన్ను అది పాడు చేయట్లేదు.
యా. పురజనుల పురజనుల హితం కోరుకునేవాడే పురోహితుడు.
Yes, <laughs> thank you.
మీరు హితం కోరుకుంటున్నారు. Thank you sir, thank you so very much. నమస్తే.
సూర్యోస్మి.